తెలంగాణలోని నాగర్ కర్నూల్ జిల్లా పాతాళగంగ వద్ద కృష్ణానదిలో కొట్టుకుపోతున్న వ్యక్తిని బోటులో వెళ్లి స్థానికులు కాపాడారు. హైదరాబాద్ నుంచి వెళ్లిన నలుగురు వ్యక్తులు ఈత కోసం నదిలోకి దిగారు. ఇందులో ఒకరు ఒడ్డు నుంచి నదిలోకి వెళ్లారు. నీటి ప్రవాహం అధికంగా ఉండటంతో ఆ వ్యక్తి నదిలో కొట్టుకుపోయాడు. ఇది గమనించిన మిగిలిన ముగ్గురు మిత్రులు కాపాడాలని కేకలు పెట్టారు. బోటుపై సందర్శకులను తీసుకువెళ్లే సిబ్బంది గమనించి కొట్టుకుపోతున్న వ్యక్తిని కాపాడారు. త్రుటిలో ప్రమాదం తప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వ్యక్తిని కాపాడిన లక్ష్మయ్య, గోపాల్ను అక్కడ ఉన్నవారు అభినందించారు.
పట్టుకో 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 పట్టుకో. ఈత రానప్పుడు ఎందుకు వస్తారా మీరు?